క్యాబ్ డ్రైవర్ల పైన, ఆటో డ్రైవర్ల పైన పోలీస్ దాడులు జరుగుతూ ఉన్నాయి సార్ అక్కడక్కడ. సో వాళ్ళు పోలీసు వాళ్ళ కంటే ఎక్కువ ఎక్కువ సమయం పాటు రోడ్ల మీద బతుకుతున్నటువంటి వాళ్ళు సార్. వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అందరు కస్టమర్లు ఒకేలాగా ఎక్కరు, పై కార్లోకి కానీ ఆటోలకు కానీ. ఒక ఆయన ఎక్కుతా ఉంటాడు, చీకటి అయితే ఒక ఆయన ఇంత మద్యం దాగి ఎక్కుతా ఉంటాడు, అరుస్తూ ఉంటాడు, నేను ఇయ్య అంటాడు, కొడతా ఉంటాడు, బెదిరి, ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. సో వాళ్ళ భద్రత విషయంలో కూడా ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ తెలంగాణ రాష్ట్రం, మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం జిహెచ్ఎంసీని ఎట్లాగో విస్తరించాలనుకుంటున్నాం, 1,34,00,000 మందికి సంబంధించినటువంటి వ్యవస్థను తయారు చేస్తాం. ఇంతమందికి మన దగ్గర ఉన్న ఆర్టీసీ సరిపోదు సార్, ఖచ్చితంగా వీళ్ళు ఉండాల్సిందే దాంట్లో. కాబట్టి మీరు గిగ్ వర్కర్ల విషయంలో ఏదైతే విధానాన్ని తీసుకోవాలనుకుంటా ఉన్నారో తీసుకొచ్చిర్రు, కానీ ఈ ఆటో డ్రైవర్ల విషయంలో, క్యాబ్ డ్రైవర్ల విషయంలో, ఈ యాప్ విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి సార్. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చులు వేస్తారు, ఎట్లాగో పెట్టేది పెడతా ఉన్నారు, మీరు పెట్టే డబ్బు పెడతా ఉన్నారు కాబట్టి సో సరైనటువంటి విధానంలో పెట్టడం ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుంది, మహిళలందరూ కూడా మిమ్మల్ని దీవిస్తారు ఎప్పటికీ. Thank you sir.